నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం పట్టణ పరిధిలో గల వెల్టూరు గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు పోరు బరిలో ఉన్న కత్తెర గుర్తు సర్పంచ్ తొంటరాజు కత్తెర గుర్తుకు ఓటు వేయాలని ఆయన యొక్క టీం సభ్యులతో ఇంటింటి ప్రచారం భారీ ఎత్తున మొదలు పెట్టడం జరిగింది. ఆయన వార్డు మెంబర్లను ఆకట్టుకునే విధంగా భారీ సంఖ్యలో తరలి వెళ్లడం జరిగింది. కత్తెర గుర్తుకు ఓటు వేయండని, గ్రామ అభివృద్ధి కోసం తుంటరాజుని గెలిపించుకుందామనే నినాదాలతో గ్రామ ప్రజలు భారీ ఎత్తున తరలి వెళ్లడం జరిగింది. ఒకటో వార్డు మ్యాటర్ సుందర్, రెండవ వార్డు తలారి సునీత, మూడవ వార్డు జట్టిగారి భాగ్యరాజు, నాలుగో వార్డు తలారి వినోద, ఐదవ వార్డు కల్లపల్లి సురేష్ స, ఆరో వార్డు నీలమ్మ, ఎనిమిదో వార్డు మ్యాతరి సంజీవయ్య, తొమ్మిదో వార్డు చిన్నారి బాలయ్య, పదవ వార్డు మల్లేపల్లి సావిత్రి. తొంటరాజు కత్తెర గుర్తు సర్పంచ్ అభ్యర్థి వారి యొక్క వార్డు మెంబర్లు అందరూ కలిసి గ్రామ ప్రజలు నా బలం, వారి కోసం పోటీలో ఉన్నాను, గ్రామ ప్రజలు నా బలగం అంటూ ప్రజల్లో ఆకట్టుకున్న విధంగా ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయడం జరుగుతుంది. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.